చూడండి, పుస్తక జ్ఞానం ఇచ్చేవారు చాలామంది ఉంటారు. కానీ వివేకానంద గారు చాలా అరుదైన వ్యక్తి. ఎందుకంటే ఆయన ఆ ఆదర్శాన్ని స్వయంగా జీవించి చూపారు. వివేకానంద గారిలాగా అంత దృఢమైన శరీరంతో ఉన్న సన్యాసులను లేదా సాధువులను మీరు చాలా తక్కువ మందిని మాత్రమే చూసుంటారు. ఆయన దినచర్యలో క్రీడలకు, వ్యాయామానికి ఒక ప్రత్యేక స్థానం ఉండేది. ఆయన ఒక్కరే కాదు, తన సహచరులకు కూడా వ్యాయామం చాలా అవసరమని ఆయన ఎప్పుడూ చెప్పేవారు. ఇక్కడ ఒక సూక్ష్మమైన విషయం దాగి ఉంది. ఒకవైపు శరీరాన్ని దృఢంగా ఉంచుకోవాలి, మరోపక్క దానికి పూర్తిగా బానిస కాకూడదు. శరీరం ఒక పనిముట్టు లాంటిది, ఒక వనరు లాంటిది. ఆరోగ్యంగా మరియు బలంగా ఉంచుకోవాలి కదా. శరీరాన్ని బలంగా ఉంచాలి, కానీ దాంతో మీ ఐడెంటిటీని ముడిపెట్టుకోకండి. సమయం వచ్చినప్పుడు దీనిని చిరునవ్వుతో త్యాగం చేయాలి. చూడు, నీకు మేము ఎంత సేవ చేస్తున్నామో, నిన్ను ఎంతగా పోషిస్తూ మరియు వ్యాయామం ఇస్తున్నామో చూడు. దానికి రెట్టింపు పని నీతో చేయిస్తాను. దేహమా, ఇలా అనుకోవద్దు. నీకు కేవలం మర్యాదలు మాత్రమే చేస్తున్నానని అస్సలు అనుకోవద్దు. శరీరానికి సేవ ఖచ్చితంగా చేద్దాం. దానికి మంచి ఆహారం ఇద్దాం. కండరాల్లో నిండుగా బలాన్ని నింపుదాం. ఇవన్నీ చేశాక దేహం నుండి పని రాబట్టుకోవాలి భయ్యా. దేహం ఉన్నదే పని వసూలు చేయడానికి. దేహాన్ని మెరిపించి దూదిలో భద్రంగా దాచడానికి కాదు కదా. ఇది ఒక కొత్త విషయం. సన్యాసి ఫుట్బాల్ ఆడటం, ఇది ముమ్మాటికి కొత్త విషయం. లేకపోతే ముసలి భారతపు పాత నమ్మకం ఏంటంటే, ఎవరైనా ఆడుకోవడం చూస్తే సన్యాసి ఇలా అనేవాడు, హే హే హే, ఈరోజు నువ్వు ఆడుతున్నావు, రేపు కాలం నీతో ఆడుకుంటుంది నాయనా.
సన్యాసి అన్నా, సాధు అన్నా లేదా ఫకీరు అన్న అర్థం ఇదే అనుకునేవారు. తానే ఒక జీవచ్ఛవంలా ఉంటూ నిత్యం మృత్యువు గురించే ప్రవచనాలు ఇస్తూ ఉంటాడని, అసలు జీవితానికి అతనికి ఏమాత్రం పొంతన ఉండనే ఉండదని, 100 రకాల రోగాలు అతన్ని పట్టి పీడిస్తుంటాయని, వేరొకరి ఆసరా ఇస్తే తప్ప అతను లేచి నిలబడలేనట్లు ఉంటాడు. కూర్చోబెట్టడానికి ఆసరా అక్కర్లేదు. ప్రతి 2 నిమిషాలకి తనంతట తానే కూలబడిపోతుంటాడు. ఒకవేళ కూర్చోవాలని లేకపోయినా అలా కుప్పకూలిపోతుంటాడేమో. కుప్పకూలుతున్న ఈ దేశపు, పూర్తిగా పతనమవుతున్న ఈ ఆధ్యాత్మికతలో స్వామి వివేకానంద గారు ఒక శక్తిని నింపారు. బలమే జీవనం, బలహీనతే మరణం. వినడానికి ఇది చాలా సాధారణ విషయంగా అనిపించవచ్చు, కానీ ఇది ఎంతో విలువైనది మరియు నేటి కాలానికి అత్యంత అవసరమైన మాట. ఎందుకంటే భారతదేశం ఎంతో ప్రాచీనమైనది, కాలక్రమేణా పాతబడిపోతూ పాతబడిపోతూ వచ్చింది. వృద్ధాప్యానికి చేరింది, జర్జరమైపోయింది, తన బలాన్ని, శక్తిని పూర్తిగా మరిచిపోయింది. ఆ వృద్ధ భారతదేశంలో కొత్త ప్రాణాలు పోశారు స్వామి వివేకానంద గారు. ఆయన తన జీవితం ద్వారా చూపిన ఆ విప్లవాత్మక ఆదర్శాన్ని ఆయన్ని ఒక స్వామిలా మాత్రమే చూడకండి, లేదా ఒక వక్తగానో రచయితగానో పరిగణించకండి. వివేకానందుడిని కేవలం ఆయన రచనల ద్వారా మీరు పూర్తిగా అర్థం చేసుకోలేరు. నేను ఆయన రాసిన రాజయోగం లేదా కర్మయోగం పుస్తకాలు చదివేస్తే వివేకానంద ఎవరో నాకు తెలిసిపోతుంది అని మీరు అనుకుంటే అది అసలు కుదరని పని. మీరు ఆ మనిషి జీవితాన్ని చూడాలి. అందమైన, తేజోవంతుడైన యువకుడు. ఆయన జీవితాన్ని దగ్గరగా గమనిస్తే ఆయనకు ముగ్ధులైపోతారు. పూర్తిగా ఆయనకు వీరాభిమాని అయిపోతారు. ఫ్యాన్. లేకపోతే యోగా గురించి ఎందరో ఎన్నెన్నో చెప్పారు. స్వామి వివేకానంద కూడా యోగా గురించి చెప్పారు. నేటికి ఎంతోమంది చెబుతూనే ఉన్నారు. మన దేశంలో మాటలకేం తక్కువ, కబుర్లు చెప్పేవాళ్లు చాలామంది ఉన్నారు. కానీ చేసి చూపించేవాళ్లే తక్కువ. ఆయన చేసి చూపించారు. ఆయన స్వయంగా ముందు నిలబడి ఒక ఆదర్శాన్ని చూపారు. అది కూడా పూర్తిగా సరికొత్త ఆదర్శం. ఆయన ఆధ్యాత్మికతను నేలకు దించారు, వీధిలోకి తీసుకువచ్చారు.
భారతదేశంలోనే కాదు, ఏకంగా అమెరికా వీధుల్లోకి తీసుకువెళ్లారు. ఏదో ఒక మార్గంలో మీ జీవితంలోకి జ్ఞానం ప్రవేశిస్తే వివేకానందుడికి రామకృష్ణులు లభించారు. ఆయన ద్వారానే వివేకానందుడి జీవితంలోకి జ్ఞానం వచ్చింది. మీ జీవితంలోకి కూడా ఏ విధంగానైనా జ్ఞానం వచ్చి ఉంటే ఆ జ్ఞానం తర్వాత ఒక మిషన్ ఖచ్చితంగా ఉండాలి. రామకృష్ణుల వంటి గురువు తోడైతే ఆ తర్వాత రామకృష్ణ మిషన్ రాక తప్పదు. మీకు కూడా జీవితంలో ఎక్కడైనా గురువుతో లేదా ఆధ్యాత్మికతతో పరిచయం కలిగి ఉంటే మరి మీ లక్ష్యం ఎక్కడా? మరి పని ఎక్కడా? నేను పదే పదే చెబుతుంటాను, నీకు ఏమి తెలుసో నాకు చెప్పకు, నువ్వు ఎలా జీవిస్తున్నావో నాకు చూపించు. ఇవన్నీ తెలిసి ఉండటం, ఈ సమాచారం, ఈ జ్ఞానం, ఇవేవి అంత విలువైనవి కావు. ఇది చాలా మందికి తెలుసు. కానీ జీవితంలో ఒకే ఒక కీలకమైన విషయం ఏంటంటే వివేకానంద పట్టుకున్న అసలైన పాయింట్ బలం. నీ జీవితంలో ఆ బలం ఎక్కడ ఉందో నాకు చూపించు.